వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి నాయకత్వం వర్ధిల్లాలి. వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి నాయకత్వం వర్ధిల్లాలి. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. హ్యాపీ బర్త్డే టీవీ శ్రీరామ గారి నాయకత్వం. దళితుల ముద్దు బిడ్డ వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి నాయకత్వం. మైనార్టీలు ఎత్తు బిడ్డ వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి నాయకత్వం. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఆశాజ్యోతి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి నాయకత్వం. వర్ధిల్లాలి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి నాయకత్వం. వర్ధిల్లాలి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి నాయకత్వం. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల నాయకుడు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి నాయకత్వం. హ్యాపీ బర్త్డే సీనన్న. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై జై. పశ్చిమ నియోజకవర్గ ముద్దు బిడ్డ వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి నాయకత్వం. పశ్చిమ నియోజకవర్గ ముద్దు బిడ్డ వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి నాయకత్వం. దళితుల ఆశాజ్యోతి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి నాయకత్వం.
ఈరోజు స్వతంత్ర దినోత్సవం సందర్భంగా, అది కూడా నా పుట్టినరోజు సందర్భంగా చాలా మంది మా పార్టీ నాయకులు, అభిమానులు ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చి నాకు శుభాకాంక్షలు తెలియజేయడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఈరోజు మా విజయమ్మ వారి పరివారంతో కలిసి ఇక్కడికి రావడం, పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఉన్న వారందరికీ కూడా చక్కగా పళ్ళు కానీ వస్త్ర పంపిణీ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇలా ప్రతి సంవత్సరం కూడా ఇట్లాగే ఉండాలని చెప్పి అందరూ ఆశీస్సులు నా మీద ఉండాలని చెప్పని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే గెలిచినప్పుడు అందరూ మన చుట్టుపక్కల ఉంటారు, కానీ నాకు గెలిచినా ఓడినా కూడా నా ఆనందం అందరూ కూడా నాతో పాటు ఉండి నాకు ఎప్పుడు చేదోడు వాదుగా ఉంటున్న మా బంక విజయమ్మ కానీ, శివ కానీ, చామండి కానీ, ఇతర పార్టీ నాయకులు కానీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ మరొకసారి అందరికీ.